Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయిల్ ఫుడ్ తినొద్దని డాక్టర్లు అంటున్నారని గారెలు తినడం మానేస్తున్నారా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. మంచిగా నూనె అంతా నూనెలో డీప్ ఫ్రై కాకుండా ఇలా పొంగనాలు అనుకుంటున్నారా? కావండి బాబు, ఇవి మన తెలంగాణ కంకి కంకి మొక్కజొన్న మొక్కజొన్న విత్తనాలే పొంగనాలండి బాబు. సూపర్గా ఉంటాయి. చూసారా ఎంత బాగుందో? వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఈ గారెలు కానీ ఈ మొక్కజొన్న పొంగనాలు ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇదిగోండి లేతగా ఉన్నాయి తీసుకున్నాను నేను. ఇదిగోండి లేతగా, కొంచెం లేతగా ఉంటే కట్ చే తీయడానికి రావు విత్తనాలు కాబట్టి అలా కట్ చేస్తున్నాను. మీరు ఏవైనా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను చిన్న పిల్లలు అండ్ పెద్ద వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాను. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. సో అలా మంచిగా వాష్ చేసుకొని ఇదిగోండి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు మీకు నచ్చినట్టు వేసుకోండి. తర్వాత ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిరపకాయలు ఇవి వేసుకోవాలి. తర్వాత అంతే మిక్సీ జార్లో ఇదిగోండి మంచిగా సాఫ్ట్గా వేసుకోండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తినాలంటే ఇట్లా వేసు చేసుకోండి సాఫ్ట్గా మంచిగా. ఇగో ఇట్లా చూసిరా, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే మనం అనుకున్నంత నూనెలో డీప్ ఫ్రై ఉండదు. ఇక పేషెంట్లు కూడా తినే రకంగా ఉంటుంది. అన్నీ తినాలని అందరికీ ఉంటుందండి. కాకపోతే కొంచెం ఇక తర్వాత ఇదిగోండి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను నేను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే బియ్యం పిండి వేసుకోండి. అది కూడా లేకపోతే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇక తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇక చిల్లీ ఫ్లేక్స్ లాగా అవి ఎండుమిరపకాయలని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం జారుడు మనకు పొంగనాలు వేయడానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అలా నీళ్ళు కలుపు నీళ్ళు వేసుకొని కలుపుకోండి. తర్వాత టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పసుపు అండ్ ఇదిగోండి కరివేపాకు వేసుకొని ఇలా పోపు వేసుకోవాలండి. మీకు ఇంకా రెడ్ చిల్లీ వేసుకోవాలనుకుంటే, ఇంకా స్పైసీగా చేసుకోవాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. ఇంకేమైనా వేసుకోవాలంటే మసాలాలు వేసుకోవచ్చు, ధనియాల పొడి కానీ జీలకర్ర పొడిని. కాకపోతే దీని న్యాచురల్ దీని టేస్ట్ అయితే ఏదైతే ఉంటుందో అది పోతుందనేది నా ఉద్దేశము. ఇప్పుడు పొంగనాల ప్యాన్లో ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగానే ఇలా వేసుకొని చాలా ఈజీగా అండి. అంటే ఉద్యోగం చేసే మహిళలైనా ప్రతి ఒక్కరు చేసుకునేలాగా ఉంటుంది. అండ్ ఒక్క మీకు అర్ధగంట కూడా పట్టది, మొత్తం ముప్పై నిమిషాలు కూడా పట్టది. ఇది కావాలంటే ఇవే కావాలంటే ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం వేసుకోండి, సూపర్గా ఉంటాయండి. అండ్ గారెలు తినాలని ఉన్న ఆ ఆయిల్ కోసం తినని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా చేసి పెట్టండి, పాపం ప్రతి ఒక్కరికి తినాలనే ఉంటాయండి. సో చాలా ఉన్నాయి ఇప్పుడు ఆయిల్ లేకుండా కూడా అలాగైనా తినొచ్చు. ఇదిగోండి పిల్లల చేతులకి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. నాలుగు గంటల సాయంత్రం రాగానే ఇట్లా స్నాక్స్ ఇచ్చిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు నచ్చిన చట్నీ వేసుకొని తింటే ఒక్కసారి ట్రై చేయండి. ఈ ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అండ్ మీకు ఇలా గారెలు ఇలా కంకి, ఈ తెలంగాణలో మనం కంకి అని అంటామండి. ఎక్కడ ఏమంటారు ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇలా పొంగనాలు చేయడం తెలుసా? తెలిస్తే తెలుసని, మీరు చేస్తే చేశారని ఒక్కసారి ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. దయచేసి షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. ఇక చూసిరా ఎంత మంచిగా ఉన్నాయో చూడనికి, ఎంత బాగున్నాయి చూసిరా, మస్తున్నాయి. కార్న్ఫ్లోర్ వేస్తే, మన బియ్య పిండి వేసినా కార్న్ఫ్లోర్ వేసినా పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుందండి. ఇక చూసిరా ఎంత మంచిగా ఉన్నాయో. ఎవరన్నా వచ్చినా కూడా క్షణాల్లో వేసియచ్చు. పెద్దవాళ్ళకైతే మొత్తమే ఆ మొక్కలు తినరాదండి, ఇలా చేసి పెట్టండి, పుణ్యం కూడా దొరుకుతుంది మనకు. ఎందుకంటే ఇక పని పని ఎప్పటికుంటుంది పని మనకు. సో ఇలా నచ్చింది చేసి పెట్టడం, చాలా నచ్చింది చేసి పెట్టే వాళ్ళు ఇంట్లో ఉండడం అది వాళ్ళ అదృష్టం అండి. నిజంగా ఎన్ని కోట్లు పెట్టినా అవి ఎవరు చేసి ఇయ్యరు బయట వాళ్ళు. సో ఇదిగోండి చూసిరా, వేడి వేడి పొంగనాలు ఇట్లా ఇస్తే ఏం వెళ్తాయండి వాళ్ళ వాళ్ళ మనసుల నుంచి మన గురించి మంచిగానే వెళ్తుంది, దీవెనలు వెళ్తాయండి. దానికంటే గొప్ప వరం ఏది ఉండదు. ఇంకా దీవెన ఇక చూసిరా, నేను సాజ్వాన్ చట్నీ ఉంది ఇప్పుడు దాంతో తింటున్నా, సూపర్ ఉంటుంది.